హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ప్రతి ఏడాది రైతులకి, రైతుల ఖాతాలోకి రాష్ట్ర ప్రభుత్వం పంట పెట్టుబడి సాయం కింద Rythu Bandhu లేదా Rythu Bharosa పేర్లతో నిధులు అనేవి జమ చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ఉద్దేశాలు. గత కేసీఆర్ ప్రభుత్వం హయాంలో Rythu Bandhu పేరుతో 5,000 రూపాయలు ప్రతి ఖరీఫ్ సీజన్ అయినా కావచ్చు, రబీ సీజన్ అయినా కావచ్చు, వానాకాలం సీజన్ అయినా కావచ్చు, యాసంగి సీజన్ అయినా కావచ్చు, పంటకి ముందే ఈ నిధులు రైతుల ఖాతాలలో జమ చేసేది. కానీ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం అధికారం చేపట్టిన నుండి Rythu Bharosa కానీ Rythu Bandhu కానీ సకాలంలో రైతుల ఖాతాలలోకి జమ కావట్లేదు అనేది వాస్తవమైన విషయం. అయితే మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఖరీఫ్ సీజన్ పూర్తి అయింది. ఆ తర్వాత రబీ సీజన్లోకి ఎంటర్ అవుతున్నాం. ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించిన Rythu Bharosa నిధులు లేదా Rythu Bandhu నిధులు అసలు రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో ఈ పండగలోపన్నా వేస్తుందా వేయదా అని చెప్పేసి చాలామంది కామెంట్ సెక్షన్లలో కామెంట్ చేస్తున్నారు. అలాగే రబీ సీజన్కి సంబంధించి కూడా రబీ సీజన్ స్టార్ట్ కావస్తుంది. దీనికి సంబంధించిన నిధులన్నా ఇస్తారా లేదా అప్పో సొప్పో చేసి పంట పండించాల్సిన అవసరం వస్తుందా అనే ఆలోచనలు కూడా రైతులు ఉన్నారు. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఈ Rythu Bharosa, Rythu Bandhu నిధులు రైతుల ఖాతాలలో ఎప్పుడు జమ కాబోతున్నాయి, అలాగే ఎన్ని ఎకరాల వరకు జమ కాబోతున్నాయి, దీనికి సంబంధించి ఆర్థిక శాఖ ఏం చెప్తుంది, రెవెన్యూ శాఖ ఏం చెప్తుంది, సీఎం రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ప్రస్తుత ప్రభుత్వం కావచ్చు ఏం చెప్తుంది, ఏ ఏ జిల్లాలలో మొదట ఈ నిధులని జమ చేయబోతుంది, ఇప్పటివరకు ఏ ఏ జిల్లాలలో ఈ నిధులని జమ చేసింది, ఎన్ని ఎకరాల వరకు జమ చేసింది అనే పూర్తి స్థాయి సమాచారాన్ని ఈ ఒక్క వీడియోలోనే చాలా వివరంగా, క్లుప్తంగా, స్పష్టంగా తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. కాబట్టి మీరందరూ వీడియోని చివరి వరకు చూడండి. వీడియోని చూడటమే కాదు, వీడియో కింద అవుపిస్తున్న లైక్ బటన్ని లైక్ చేసి సపోర్ట్ కూడా తెలియజేయండి. ఇక్కడ మీ అందరికీ కొన్ని ప్రశ్నలు అనేవి ఈ వీడియోలో నేను అడుగుతూ ఉంటాను. ఖచ్చితంగా మీరు కింద కామెంట్ సెక్షన్లలో సమాధానం చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ఇప్పటి వరకు ఆర్థిక శాఖ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 22 లక్షల మంది రైతుల ఖాతాలలో 18,000 కోట్ల రూపాయల నిధులను సుమారుగా విడుదల చేసింది 2 లక్షల రుణమాఫీ పేరుతో. అయితే ఈ 18,000 కోట్ల రూపాయల నిధులు మీ బ్యాంకు ఖాతాలో జమ అయ్యాయా కాలేదా, అంటే 2 లక్షల రుణమాఫీ మీకు వర్తించిందా వర్తించలేదా? వర్తిస్తే ఎస్ అని చెప్పి కామెంట్ చేయండి, వర్తించకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం లేటెస్ట్ అప్డేట్స్లోకి అయితే వచ్చేద్దాం. తెలంగాణ రాష్ట్రంలో ఒక్కసారి మీరు ఈ సమాచారాన్ని చాలా వివరంగా తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. తెలంగాణ రాష్ట్రంలో 2018లో Rythu Bharosa పథకం కంటే ముందు Rythu Bandhu పథకం అనేది ఉండేది. దాన్ని 4,000 రూపాయలతో గత ప్రభుత్వ సీఎం కేసీఆర్ గారు పథకాన్ని ప్రారంభించారు. కాలక్రమేణా అది 5,000 రూపాయలతో గత సీజన్లో కూడా, యాసంగి సీజన్లో కూడా నిధులు అనేవి రైతుల ఖాతాలలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే జమ చేసింది. అయితే ఈ జమ చేసే విధానంలో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే, రైతు బంధుని కాస్త మేము ప్రక్షాళన చేసి Rythu Bharosaగా 7,500 రూపాయలు అనేవి రైతుల ఖాతాలతో పాటు కౌలు రైతులకు కూడా అందిస్తామని చెప్పేసి చెప్తుంది. దీనిలో భాగంగానే ఒక సబ్ కమిటీని ఏర్పరిచింది. ఈ సబ్ కమిటీ యొక్క విధి విధానాలు ఏంటివంటే, తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాల వరకు ఈ 7,500 రూపాయల Rythu Bharosa నిధులు అందించాలి, అలాగే కౌలు రైతులకి ఏ విధంగా అందించాలి అనే దానిపైన ఈ సబ్ కమిటీని రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. ఈ సబ్ కమిటీ అన్ని జిల్లాలలో, అన్ని మండలాలలో, రైతు వేదికలలో కాన్ఫరెన్స్ కాల్స్ ద్వారానో, లేదంటే వర్చువల్గానో, లేదంటే నార్మల్గా రైతుల నుండే మీటింగ్ల ద్వారానో ఒక నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించింది. అయితే ఈ సమర్పించిన విధి విధానాల రూపకల్పనలో ఆలస్యం అవుతుందనేది వాస్తవమైనప్పటికీ ఒక్కసారి ఇక్కడ మీకు ఒక ప్రశ్న ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాల వరకు Rythu Bharosa 7,500 రూపాయలు ఇస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారు? ఇక్కడ మీరు చూసుకోండి, తెలంగాణ రాష్ట్రంలో కనుక 5 ఎకరాల వరకు లిమిట్ పెట్టి Rythu Bharosa 7,500 రూపాయలు కనుక ఇస్తే ఒక్క కారుకి 35,000 రూపాయలు అనేవి రైతుల ఖాతాలలో జమ అవుతాయి. అదే ఏడాదికి దాదాపుగా 75,000 రూపాయలు అనేవి 5 ఎకరాల వరకు ఉన్న రైతుల ఖాతాలలో జమ కావడానికి ఆస్కారం ఉంది. ఒకవేళ 10 ఎకరాలు చేస్తే ఏడాది పేరు మీద 1,50,000 రూపాయలు అనేవి రైతుల ఖాతాలలో జమ అవుతాయనే సమాచారాన్ని మీరు చూసుకోవచ్చు. ఒక్కసారి తెలంగాణ రాష్ట్రంలో వాస్తవానికి ఎన్ని ఎకరాలు కలిగిన వారికి ఎంత పట్టా కలిగి ఉన్నది అనేది మనం చూసుకున్నట్లయితే, ఒక్క ఎకరం లోపు ఉన్నవారే సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా 24 లక్షల మంది ఉన్నారు. 2 ఎకరాల లోపు ఉన్న వాళ్ళు 17 లక్షల మంది ఉన్నారు. ఇలా మీకు ఇక్కడ అర్థమవుతుంది, 3 ఎకరాల వాళ్ళు 11 లక్షల మంది ఉంటే, 4 ఎకరాల వాళ్ళు 6 లక్షల మంది ఉన్నారు. 5 ఎకరాల వాళ్ళు సుమారుగా 5 లక్షల మంది ఉన్నారు. ఇక్కడ 25 ఎకరాల కంటే ఎక్కువ కలిగిన వాళ్ళు కేవలం రాష్ట్ర వ్యాప్తంగా 6,000 మంది ఉంటే వీళ్ళకే 2,000 కోట్ల రూపాయల నిధులు అనేవి గతంలో రాష్ట్ర ప్రభుత్వం కేటాయింపులు చేసేది. ఇక్కడ 14 నుండి 20 ఎకరాలు ఉన్న వాళ్ళు కేవలం 96,000 మందే ఉన్నారు. సో దీని ఆధారంగా మీరు ఎన్ని ఎకరాలకు Rythu Bharosa ఇస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారు? 5 ఎకరాల, 10 ఎకరాల, లేదంటే 15 ఎకరాల అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. 10 ఎకరాల కంటే తక్కువగా ఉన్న వాళ్ళు సుమారుగా 4,40,000 మంది ఉన్నట్లుగా కూడా సమాచారం అయితే ఉంది. సో ఇవి దీని ఆధారంగా కామెంట్ సెక్షన్లో ఎన్ని ఎకరాలు, 5, 10, 15 అనేది కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి. ఇక తాజాగా లేటెస్ట్ అప్డేట్స్ విషయానికి వచ్చేసినట్లయితే రైతు బంధుకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సీలింగ్ వ్యవస్థలో మొత్తానికి 10 ఎకరాల లోపే ఇవ్వాలని ఆలోచన చేస్తున్నట్లుగా సమాచారం ఉంది. ఈ 10 ఎకరాలలో కూడా మీ భూమి కనుక చెరువులో ఉన్నట్లయితే, అలాగే రోడ్లలో ఉన్నట్లయితే, కొండలు, గుట్టలు, శ్మశానాలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు కానీ, అలాగే మీ భూమిలో ఎలాంటి పంట సాగు కనుక లేకుంటే మాత్రం రాష్ట్ర ప్రభుత్వం ఇక నుండి ఈ Rythu Bharosa, Rythu Bandhu నిధులను ఇవ్వబోము అని చెప్పేసి ఈ యొక్క విధి విధానాలలో సబ్ కమిటీ రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక సమర్పించబోతుందనే సమాచారం కూడా తెలుస్తుంది. ఒకవేళ మీది సాగు భూమి అయితే మాత్రం 15,000 రూపాయలు ఏడాదికి రాష్ట్ర ప్రభుత్వం మీ ఖాతాలలో జమ చేయబోతుంది. అలాగే మీ ఇంట్లో ఎవరికైనా లేదా పట్టా కలిగిన వ్యక్తికి గ్రూప్ 4 మినహా పై స్థాయి ఉద్యోగం కలిగి ఉంటే మాత్రం రాష్ట్ర ప్రభుత్వం ఇక నుండి ఈ Rythu Bharosa నిధులను అందించబోము అనేది కూడా పొందుపరచబోతుంది. అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఈ వానాకాలం సీజన్కి సంబంధించిన Rythu Bharosa ఎప్పుడు రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుందనే అంశం గురించి మాట్లాడుకున్నట్లయితే, తెలంగాణ రాష్ట్రంలో రైతు రుణమాఫీకి సంబంధించి 2 లక్షల ప్రక్రియ ఏదైతే ఉందో అది డిసెంబర్ 12వ తారీఖు నాడు రాష్ట్ర ప్రభుత్వం నాలుగో విడత కింద రైతుల ఖాతాలలో జమ చేసి ఈ 5,000 కోట్ల రూపాయలను ఆర్థిక శాఖ సుమారుగా 5 లక్షల మంది రైతుల ఖాతాలలో 2 లక్షల రుణమాఫీకి సంబంధించి పెండింగ్ పడ్డ వాళ్ళ ఖాతాలలో జమ చేయబోతుంది. ఈ ప్రక్రియ డిసెంబర్ 12వ తారీఖు నాడు పూర్తి చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన అన్నట్లుగా సమాచారం ఉంది. డిసెంబర్ 11వ తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రంలో 2 లక్షల రుణమాఫీకి సంబంధించిన నాలుగో విడతకి సంబంధించిన లిస్టును రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుందనే సమాచారం తెలుస్తుంది. వీరి కోసం 5,000 కోట్ల రూపాయలతో రాష్ట్ర ప్రభుత్వం ఈ నిధులను వారి ఖాతాలోకి జమ చేయాలన్న ఆలోచనలో ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. అయితే ఈ 12వ తారీఖు నాడు, అంటే ఈ అక్టోబర్ 12వ తారీఖు నాడు, ఇక్కడ అక్టోబర్ 12, అక్టోబర్ 11వ తారీఖు, ఓకేనా? సో అక్కడ మనకి డిసెంబర్ 12, 11 అన్నాం కదా, అక్టోబర్ 12, 11వ తారీఖు నాడు రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రక్రియను పూర్తి చేసుకుంటే అక్టోబర్ 15వ తారీఖు నుండి తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించిన 7,500 రూపాయల నిధులను జమ చేయబోతుందనే విశ్వసనీయ సమాచారం అయితే కొన్ని అప్డేట్స్ ద్వారా తెలుస్తుంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో Rythu Bharosa 7,500 రూపాయలు అనేవి 2 లక్షల రుణమాఫీ ప్రక్రియ తర్వాత ప్రారంభించబోతున్నట్లుగా మీరు ఈ సందర్భంగా కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ ఈ వీడియో ద్వారా తెలుసుకోవడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇవి ఇవాల్టి Rythu Bharosa, Rythu Bandhuకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్. ఇంకా ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే మనం తదుపరి వీడియోలలో చాలా వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేస్తుంటాం కాబట్టి మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.